హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం 6th క్లాస్లోని 4వ పాఠం ఆంధ్రప్రదేశ్ భూ స్వరూపాలు, ల్యాండ్ ఫార్మ్స్ ఆంధ్రప్రదేశ్ గురించి తెలుసుకుందాం. ఎత్తుగా ఉండి సమతలంగా ఉండే ప్రదేశాలను డాష్ అంటారు, పీఠభూములు. భారతదేశంలో అతి ప్రాచీన పీఠభూమి ఏది? దక్కన్ పీఠభూమి. అగ్నిపర్వత మూలానికి చెందిన పీఠభూమి ఏది? దక్కన్ పీఠభూమి. రాయలసీమలోని అధిక భాగం ఈ పీఠభూమికి చెందినది, దక్కన్ పీఠభూమికి. దక్కన్ పీఠభూమికి మరొక పేరు లావా పీఠభూమి. పత్తి పండించడానికి అనుకూలమైన సారవంతమైన నల్ల రేగడి నేలలకి ప్రసిద్ధి చెందిన పీఠభూములు డాష్ లావా పీఠభూములు లేదా దక్కన్ పీఠభూములు. ప్రపంచంలో ఎత్తైన పీఠభూమి డాష్ టిబెట్ పీఠభూమి. టిబెట్ పీఠభూమి సముద్ర మట్టం నుండి ఎన్ని మీటర్ల ఎత్తులో ఉంది? 4000 నుండి 6000 మీటర్ల ఎత్తులో ఉంది. చోటా నాగపూర్ పీఠభూమిలో డాష్ నిల్వలు అత్యధికంగా కనుగొనబడినవి. ఇనుము, బొగ్గు, మాంగనీస్. సముద్రం మట్టం నుండి గరిష్టంగా 200 మీటర్ల ఎత్తులో ఉండే సమతల ప్రాంతాలను డాష్ అంటారు, మైదానాలు. భారతదేశంలో ప్రపంచ ప్రసిద్ధి పొందిన మైదానాలు ఏవి? గంగా, సింధు నదీ మైదానాలు. భారతదేశంలో గల 28 రాష్ట్రాలలో ఆగ్నేయ దిక్కులో గల ఒక రాష్ట్రం డాష్ ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్కి ఉత్తరాన ఉన్న రాష్ట్రాలు ఏవి? ఛత్తీస్గఢ్, ఒడిశా. ఆంధ్రప్రదేశ్కి దక్షిణాన ఉన్న రాష్ట్రం ఏది? తమిళనాడు.
ఆంధ్రప్రదేశ్కి పశ్చిమాన ఉన్న రాష్ట్రం ఏది? తెలంగాణ. ఆంధ్రప్రదేశ్కి నైరుతిలో ఉన్న రాష్ట్రం ఏది? కర్ణాటక. ఆంధ్రప్రదేశ్కి తూర్పున డాష్ ఉంది. బంగాళాఖాతం. ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు ఎంత? 972 కిలోమీటర్లు. 2011 జనాభా లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో విస్తీర్ణ పరంగా ఎన్నవ పెద్ద రాష్ట్రం? జనాభా పరంగా ఎన్నో పెద్ద రాష్ట్రం? విస్తీర్ణ పరంగా 7వ పెద్ద రాష్ట్రం, జనాభా పరంగా 10వ పెద్ద రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రాంతాలు ఎన్ని? అవి ఏవి? 2. అవి కోస్తా ఆంధ్ర, రాయలసీమ. కోస్తా ఆంధ్రాలో ఉన్న జిల్లాలు ఎన్ని? 9 జిల్లాలు. రాయలసీమలో ఉన్న జిల్లాలు ఎన్ని? 4 జిల్లాలు. రాయలసీమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డాష్ ప్రాంతంలో ఉంది. దక్షిణ ప్రాంతంలో ఉంది. ఆంధ్రప్రదేశ్లో అత్యధిక తలసరి ఆదాయంతో ఉద్యాన పంటల కేంద్రంగా మారిన ప్రాంతం ఏది? రాయలసీమ ప్రాంతం. ఉత్తరం నుండి దక్షిణం వరకు కోస్తా అంటే కొత్త జిల్లాల పేర్లు తెలపండి. Srikakulam, Parvathipuram Manyam, Vizianagaram, Visakhapatnam, Anakapalli, Alluri Sitaramaraju, Kakinada. East Godavari, doctor BR Ambedkar Konaseema, Eluru, West Godavari, Krishna, NTR జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు. రాయలసీమ కొత్త జిల్లాల పేర్లు తెలపండి. తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి, అనంతపురం, నంద్యాల, కర్నూలు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రధాన భూస్వరూపాల పేర్లు తెలపండి. పర్వతాలు లేదా కొండలు, మైదానాలు, పీఠభూములు. ఆంధ్రప్రదేశ్కి నైరుతి దిశలో ఉన్న భూ నైసర్గిక స్వరూపం ఏది? దక్కన్ పీఠభూమి. ఆంధ్రప్రదేశ్లోని కొండలను ఉత్తర దక్షిణ భాగాలుగా విడదీస్తున్న నదులు ఏవి? గోదావరి, కృష్ణా నదులు. ఆంధ్రప్రదేశ్ డాష్ భాగంలోని కొండల వరుసలు ఎక్కువ ఎత్తైనవి. ఉత్తర భాగం సుమారు 1200 మీటర్ల సగటు ఎత్తును కలిగి ఉన్నాయన్నమాట ఇవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎత్తైన శిఖరం ఏది? అరోమా కొండ లేదా జిందగడ. ఇది అరకు లోయలో ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎత్తైన శిఖరం అరోమకొండ లేదా జిందగడ ఎత్తు ఎంత? 1690 మీటర్లు. పోలవరం ప్రాజెక్టు నిర్మించడం వలన తెలంగాణ రాష్ట్రంలోని డాష్ జిల్లాలోని ప్రాంతాలను ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయబడినవి. ఖమ్మం జిల్లాలోని ప్రాంతాలను. అల్లూరి సీతారామరాజు జిల్లాలో విలీనం చేయబడిన మండలాలు ఏవి? వరమాచంద్రపురం, కూనవరం, చింతూరు, భద్రాచలం. అంటే ఇక్కడ భద్రాచల గ్రామం తప్ప. ఏలూరు జిల్లాలో విలీనం చేయబడిన మండలాలు ఏవి? బూర్గుంపాడు, కుక్కునూరు, వేలేరుపాడు. తూర్పు కనుమలు లేదా ఆంధ్ర కొండలు డాష్ రాళ్లతో ఏర్పడినవి. చార్నోకైట్, కాండలైట్. యారాడ, అనంతగిరి కొండలు డాష్ జిల్లాలో కలవు. విశాఖపట్నం జిల్లాలో కలవు. ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాలలో డాష్ కొండలు కలవు. బైసన్ కొండలు, పాపికొండలు.
ఎన్టీఆర్ జిల్లాలో డాష్ కొండలు కలవు. మొగల్ రాజపురం, కొండపల్లి కొండలు. డేరం కొండలు, నాగార్జున కొండ, కోటప్ప కొండ డాష్ జిల్లాలలో కలవు. గుంటూరు, పలనాడు. ఎస్పిఎస్ఆర్ నెల్లూరు జిల్లాలో డాష్ కొండలు కలవు. వెలి కొండలు. నల్లమల, ఎర్రమల కొండలు డాష్ జిల్లాలలో కలవు. కర్నూలు, నంద్యాల. వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాలలో డాష్ కొండలు కలవు. వెలికొండలు, పాలకొండలు. శేషాచలం, హార్స్లీ కొండలు డాష్ జిల్లాలలో కలవు. చిత్తూరు, తిరుపతి. అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలలో గల కొండలు డాష్. పెనుకొండ, మడకశిర కొండలు. అరకు లోయ మరియు బొర్రా గుహలు డాష్ జిల్లాలో కలవు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో కలవు. ఆంధ్రప్రదేశ్ భూ నైసర్గిక స్వరూపంలో పేరు పొందిన పర్యాటక ప్రదేశాలు డాష్. అరకు లోయ, బొర్రా గుహలు, పాపికొండలు. ఇవి పేరు పొందినటువంటి పర్యాటక ప్రదేశాలు. ఆంధ్ర కాశ్మీర్గా పిలిచే లంబసింగి లేదా లంబసింగి డాష్ ప్రాంతంలో డాష్ మండలంలో కలదు. విశాఖపట్నం మన్యం ప్రాంతంలో చింతపల్లి మండలంలో కలదు. ఏది? లంబసింగి లేదా లంబసింగి. దీన్నే ఆంధ్ర కాశ్మీర్గా పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్లో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యే ప్రాంతం లంబసింగి లేదా లంబసింగి. ఆంధ్రప్రదేశ్లోని ఈ ప్రాంతాన్ని ఆంధ్ర కాశ్మీర్గా పిలుస్తారు. లంబసింగి లేదా లంబసింగి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు పూర్తిగా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న జాయిన్ బటన్ నొక్కినట్లయితే మీరు మెంబర్షిప్ తీసుకుని చూడవచ్చు. అలాగే 6th class నుండి 10th class వరకు న్యూ అకాడమీ బుక్స్తో పాటు ఓల్డ్ 10th class academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ బిట్ రూపంలో ఇవ్వడం జరిగింది. 6th class, 7th class, 8th class lesson wise bits book 1గా మరియు 9th class, 10th class new and old lesson wise bits book 2గా రూపొందించడం జరిగింది. ఈ రెండు బుక్స్ 45 రోజుల్లో 10 సార్లు చదవవచ్చు. అంటే అకాడమీ బుక్స్ మనం 10 సార్లు చదివినట్లే. ఈ రెండు బుక్స్ వెల 700 రూపాయలు మాత్రమే. అలాగే intermediate first year, second year geography lesson wise bit bank PDF 200 రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు 9966466776కి కాల్ చేసినట్లయితే బుక్స్ పోస్టుల ద్వారా పంపబడును. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.